ఇంకా బాగి కాళ్ళు నొప్పితో అలా కుంటుకొని నడుస్తూ ఉంటుంది. అప్పుడే చిత్ర మనోహర్ రూమ్ దగ్గరికి వెళ్దాం చూసి, ఏంటి ఇప్పుడు చిత్ర వచ్చింది, ఏం చేస్తున్నారు వీళ్ళిద్దరూ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఏదో చేస్తున్నారు మనోహరి చిత్ర అని చెప్పి ఇంకా బాగి ఫాలో అవుతూ చిత్రని మనోహరి రూమ్ విండో దగ్గర నుంచి చూస్తూ ఉంటుంది. ఇంకా చిత్ర ఏంటి మనోహరి చెప్పు ఎందుకు రమ్మన్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అన్న వెంటనే ఇలా అంటూ ఉంటుంది మళ్ళీ మనోహరి, నీకు చెప్పాను కదా డబ్బులు ఇవ్వాలని చెప్పి ఆ బ్లాక్ మెయిలర్కి అని చెప్పి. ఇంకా మనోహరి బీరువాలోంచి డబ్బులు బ్యాగ్ తీసి చిత్రకి ఇస్తుంది. చిత్ర ఏమి తెలియనట్టు ఆ బ్యాగ్ తీసి లోపల నుంచి డబ్బులు తీసి ఏంటి ఇన్ని డబ్బులు ఇస్తున్నావు మనోహరి అంటే, ఇంకా మనోహరి ఇది చాలా ఓవరాక్షన్ చేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. అదంతా చూస్తుంది బాగి బయట నుంచి చూసి, ఏంటి ఇన్ని డబ్బులు ఇస్తుంది మనోహరి చిత్రకి, వీళ్ళేదో ఖచ్చితంగా ఏదో చేస్తున్నారు కలిపి కుట్ర అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా చిత్ర ఆ డబ్బులు చూసి ఏంటి మనోహరి ఎంత ఇవ్వాలి డబ్బులు ఏంటి చెప్పు అని చెప్పి అంటూ ఉంటే మనోహరి అంటూ ఉంటుంది, ఈ పదిహేను లక్షలు తీసుకెళ్ళి ఆ బ్లాక్ మెయిలర్కి ఇవి అని చెప్పి చిత్రతో అంటూ ఉంటుంది. ఇంకా వెంటనే అదంతా విన్న బాగి షాక్ అయిపోతుంది, ఏంటి బ్లాక్ మెయిలర్ అంటుంది ఇంత డబ్బులు అని చెప్పి. ఇంకా మనోహరి అయితే అనుకుంటుంది, చిత్ర కానీ ఇదంతా చేస్తున్నట్టయితే దీన్ని పని చెప్తాను, ఇంకా దీన్ని బతకనేమని ఎలా అయినా సరే అని చెప్పి. ఇంకా ఈ చిత్ర అయితే మాత్రం ఏం తెలియనట్టే ఆ డబ్బుల బ్యాగ్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళడానికి అనుకుంటూ ఉంటుంది. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.